అందరికీ నమస్కారం. ఏ రాశి వారు ఏ దైవాన్ని పూజించాలి? అన్ని రాశుల వారు నిత్య పూజలు చేసేవారు. అయితే వారి నక్షత్ర రాశి ప్రభావాన్ని అనుసరించి ఆయా దేవతలకు ప్రీతి కలిగేలా అర్చిస్తే తక్షణ శుభ ఫలితాలు కలుగుతాయి. వాటి గురించి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషరాశి సూర్యుడు. సూర్యుడు మేషరాశిలో అత్యున్నత స్థానంగా పరిగణిస్తారు. కాబట్టి మేషరాశి వారు సూర్యుని పూజించాలి. సంపద, ఆరోగ్యం, వృద్ధి, విజయం, శ్రేయస్సు కోసం ప్రతిరోజు సూర్యుని ఆద్యం సమర్పించాలి. ఆదివారం ఉపవాసం ఉండి సూర్యునికి, రాముడిని పూజించాలి. సూర్య మంత్రాన్ని ప్రతిరోజు జపించాలి. కనీసం రోజుకి ఒక్కసారైనా రాగి పాత్రలో నీటిని తాగాలి. అలాగే వృషభ రాశి చంద్రుడు. ఈ రాశి వారు సోమవారం లేదా శుక్రవారం చంద్రుడిని పూజించి ఉపవాసం ఉండాలి. ఈ రాశికి ఆధిపతి శుక్రుడు. ఇది భూతత్వ రాశి. దీని రంగు తెలుపు. కాబట్టి చంద్రుడిని ప్రార్థించండి. పేదలకు తెల్లని బట్టలు దానం చేయండి. ఓం సోమ సోమాయ నమః అనే చంద్రబీజ మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల అంతా మంచి జరుగుతుంది. మిథున రాశి లక్ష్మీదేవి. ఈ రాశివారు ఆర్థిక శ్రేయస్సు, అదృష్టం పొందడానికి లక్ష్మీదేవిని పూజించాలి. బుధ గురువారాల్లో మీ నెయ్యి దీపం వెలిగించి శ్రీ అని జపిస్తూ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించండి. కర్కాటక రాశి హనుమంతుడు. ఈ రాశి వారికి చంద్రుడు అధిపతి. కాబట్టి కర్కాటక రాశి వారు మంచి ఆరోగ్యమే, ధైర్యం కోసమే ప్రతిరోజు హనుమాన్ చాలీసాలు పఠించాలి. అదృష్టం, శ్రేయస్సు, కళాత్మక ప్రతిభల కోసం శ్రీకృష్ణుడిని, సరస్వతీదేవిని పూజించాలి. కుదిరితే కోతులకు బెల్లం తినిపించండి. ఆంజనేయ స్వామి ఆలయంలో మానసిక, శారీరక ఆనందం కోసం స్వీట్లు పంచండి. సింహరాశి శివుడు. సింహరాశి వారు శివుణ్ణి పూజించాలి. శివుడి ఆరాధన వల్ల జీవితంలో శాంతి, ఆరోగ్యం, శ్రేయస్సు కలిగిస్తుంది. ప్రతిరోజు ఓం నమ శివాయ అని జపించండి. ప్రతిరోజు ప్రతి కుటుంబానికి నీరు, పాలు సమర్పించండి. సోమవారం లేదా తెల్ల వస్త్రములు దానం చేయండి. కన్యారాశి కాళికాదేవి. ఈ రాశి వాళ్ళు మంచి ఆరోగ్యం, సంపద కోసం హనుమంతుడిని, కాళికామాతను పూజించాలి.
తులారాశి పార్వతీదేవి. ఈ రాశివారు పార్వతీదేవిని, లక్ష్మీదేవిని పూజించాలి. శుక్రవారంలో శివపార్వతి దేవాలయానికి వెళ్ళండి. శివపార్వతి విగ్రహానికి అభిషేకం చేయండి. శివుడు పార్వతితో పాటు వినాయకుడిని ఆరాధించటం వల్ల మీకు గొప్ప గొప్ప విజయాలు కనిపిస్తలేదు ఆమెకి. వృశ్చిక రాశి వినాయకుడు. వృశ్చిక రాశి వారు మంగళ బుధవారాల్లో వినాయకుడిని, హనుమంతుడిని పూజకు తీసుకెళ్ళాలి. వినాయకుడి మోదకి, హనుమంతుడికి లడ్డు నైవేద్యంగా పెట్టండి. వీరిని ఎలా పూజించటం వలన మీ జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. ధనస్సు రాశి విష్ణువు. ధనస్సు రాశి వారు విజయం, తృప్తి, కీర్తి, సంపద, ఉన్నత స్థితి, భౌతిక శ్రేయస్సు, జీవితంలో ప్రభావం, మంచి స్థానం కోసం విష్ణువును ఆరాధించాలి. ప్రతిరోజు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. ఏకాదశి నాడు ఉపవాసం ఉండండి. ఏకాదశి రోజు విష్ణు పూజ, హోమం నిర్వహించండి. తద్వారా మీ జీవితంలో ఉన్నత స్థానాలను, అష్టైశ్వర్యాలను అందుతాయి. మకర రాశి సరస్వతీదేవి. మకర రాశి వారు వృత్తిలో లేదా విద్యలో విజయం కోసం సరస్వతీదేవిని పూజించాలి. మీ పుస్తకాలను, ఎమ్మెల్యేలను ఎప్పుడూ ఉంచుకోండి. పుస్తకాలను నేలపై తినడం, మీ పాదాలపై తినడం కానీ కింద కానీ ఎప్పుడు కూడా ఉంచవద్దు. సరస్వతీదేవిని పూజించడం వల్ల మీకు గొప్ప విజయాలు, మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కుంభరాశి శని. కుంభరాశి వారు శనిదేవుణ్ణి మరియు గణేశుణ్ణి పూజించాలి. అదృష్టం, మంచి ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు కోసం శనివారం నాడు వీధి కుక్కలు, పక్షులు, ఆవులకి ఆహారం ఇవ్వండి. ప్రతి ఉద్యోగ జీవితంలోని ప్రతి అంశం విజయం, ఆనందం కోసం పేదలు, నిరాశ్రయులకు ఆహారం, బట్టలు మరియు దుప్పట్లు దానం చేయండి. ప్రతి శనివారం నాడు శని దేవాలయంలో శని మంత్రాన్ని జపించండి. మీనరాశి దుర్గాదేవి. మీనరాశి వాళ్ళు నిత్యం విజయం, సంతోషం కోసం ప్రతిరోజు దుర్గాదేవిని పూజించాలి. స్త్రీలను అగౌరవపరచవద్దు లేదా ఆడపిల్లలని బాధించకూడదు. ప్రతిరోజు దుర్గామాతను పూజించండి. నవరాత్రి ఉపవాసం మీ జీవితంలో నుండి అన్ని సమస్యలు, ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. అలాగే కీర్తి, అదృష్టం, విజయం కోసం ఆదివారాలు రాంబిని పూజించండి.
హిందూ సాంప్రదాయం ప్రకారం 3 కోట్ల మంది దేవతలు ఉంటారు. కానీ ఆరాధించే పద్ధతులు వేర్వేరుగా ఉంటాయి. భక్తులు ఏ దేవుణ్ణి పూజించినా ఒకటే. ఎందుకంటే వారి కష్టాలు తొలగిపోవడానికి, మోక్షం లభించడానికి మాత్రమే చేస్తారు. అయితే జ్యోతిశాస్త్రం రీత్యా రాశుల ప్రకారం వ్యక్తులకి ప్రత్యేక దేవతలు ఉంటారు. వీరిని ఆరాధించడం వల్ల మీ కోరికలు త్వరగా తీరే అవకాశం లేదు పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.